హలో హాయ్ అండి, చూసారండి నేను ఒక మరికొత్త వీడియోతో వచ్చాను. ఏమంటారో చూడండి. మార్నింగ్ మార్నింగేనండి నేను బయట వాకలు తొడవడానికి వెళ్తేనండి పాము అయితే ఇలా వెళ్ళిపోయిందండి. వాకట్లోంచి చూసి చాలా భయం వేసిందండి. ఖాళీ ఫ్లాట్లోకి వెళ్ళిపోయింది. ఆ ఫ్లాట్లోని పాము అయితే దాక్కుంది. చాలా పెద్ద పాము అండి. నాకు చూడగానే భయం వేసిందండి. ఇంకా ఆ పాముని పట్టుకోవడానికి పాములు పట్టే వాళ్ళని అయితే పంపించామండి. పాపం వెంటనే వచ్చారండి వాళ్ళు. ఈ పాము అప్పటికేనండి ఒక హోల్లో అయితే దాక్కుందండి. అసలు బయటకు రాలేదు. చాలా సేపు వాటర్ వేసి అయితే కొట్టామండి. వాటర్ వేసి కొడితే అప్పుడు బయటకు వచ్చిందండి. అమ్మో ఎంత పాము ఉందో చూసారండి. మీరే చూడండి మీ కళ్ళతో ఎంత పాము ఉందో. ఇంక అసలు ఆ పాము కానీ మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే అయిపోనండి నా పని. నాకు అంత భయం వేసిందండి పాము. చూడండి ఎంత గిలగిలా కొట్టేసుకుంటుందో. 6 అడుగుల పాము ఉన్నట్టుండ చాలా పెద్ద పాము. చూడండి ఆయన చేతుల్లోనే అది ఎలా తిరుగుతుందో. దాని తలకాయ పట్టేసుకుని తోక పట్టుకుని అయితే బయటకు అయితే తీసుకొచ్చారండి ఆ పాముని. పాము చూడగానే నాకు చాలా భయం వేసిందండి. చూడండి ఎంత పాము ఉందో. వాళ్ళకే పాములు పట్టుకునే విద్య ఏంటో కానీ చూడండి ఆయనకి అయితే అస్సలు భయం లేదండి. ఎలా పట్టుకుని తిప్పుతున్నాడో. ఆ పాముని పట్టుకున్నందుకండి 500 అయితే ఇచ్చుకున్నారండి. చూడండి 500 అయినా పర్వాలేదండి, పాముని అయితే వెంటనే తీసుకున్నారు. ఇప్పుడు ఆ పామునండి ఒక డబ్బాలో పెడదామంటే డబ్బా సరిపోలేదండి. చాలా పెద్ద పాముని చూడండి ఎంత పొడుగుందండి. ఒక పిల్లో కవర్ అయితే ఇచ్చుకున్నారండి. ఆ పిల్లో కవర్లో అయితే పెట్టారండి ఆ పాముని. ఈ వర్షాకాలంలో అయితే కంపల్సరిగానండి పాములు అయితే వస్తాయండి బయటికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఖాళీ ఫ్లాట్లలో అయితే ముందే పాములు ఉంటాయండి. చూడండి ఎంత పాము ఉందో. అవి మనల్ని ఏమీ చేయమనుకుంటాం కానీ వాటిని చూస్తే మనకు భయం వేస్తుందండి. అవి జనం లేనప్పుడే తిరుగుతాయండి, ఉన్నప్పుడైతే తిరగవు. కానీ అయినా కానీ ఏ క్షణాన్ని ఏమి హాని చేస్తుందని భయంతో తప్ప మనకేమి ఏం అనిపించదు. కాకపోతే ఈ పాము అయితే చాలా పెద్ద పాము ఉందండి. ఎంత పాము ఉందో చూడండి, ఎంత భయంకరంగా ఉందో. మీరు కూడా చూడండి. నేను అందుకే వీడియోలో ఈ పాము వీడియో అయితే మీకు పెట్టానండి. చూడండి, మార్నింగ్ లేచేటప్పుడు, సాయంత్రం బయటకు వెళ్ళేటప్పుడు పిల్లలు అది జాగ్రత్తగా వెళ్ళండి. వర్షాకాలం కంపల్సరీ పాములు తిరుగుతాయండి. చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఇంకెవరికైనా షేర్ చేయండి.